నమస్తే, ప్రజెంట్ మనం గాంధీ భవన్లో ఉన్నాం. మొన్న ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇటు కేటీఆర్కు కేసీఆర్కు సవాల్ విసిరిర్రు. అభివృద్ధి గురించి చర్చకు, బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి ఈరోజు కేటీఆర్ గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా చర్చకు నేను రెడీ అని చెప్పేసి కేటీఆర్ గారు అక్కడికి వచ్చి సపరేట్గా ముఖ్యమంత్రి Revanth Reddy గారికి సపరేట్ కుర్చీ వేసి మరీ కూర్చొని ఉన్నాడు. సో Revanth Reddy రాలేదు, ముఖ్యమంత్రి గారు చర్చలకు సిద్ధమని చెప్పేసి ఇలా రాకపోవడం ఏందని చెప్పేసి కేటీఆర్ గారు ప్రశ్నించిన సంగతి తెలిసిందే. సో మాట్లాడదాం, మనతో పాటు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు ఉన్నారు. అక్క, ముఖ్యమంత్రి Revanth Reddy గారు పారిపోయారా, ఏం చెప్తారు అసలు కేటీఆర్ గారి మాటలకు సంబంధించి?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి పారిపోయారు అని చెప్పడం కంటే ఆయన అభివృద్ధి పనుల మీద బయటికి వెళ్ళిరని చెప్పడం మేమందరం కూడా చెప్తాము. ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy గట్స్ ఏందో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు. ఇప్పుడు గతంలో మేము అధికారంలో లేనప్పుడు ఉన్న ధైర్యం మరి ఇప్పుడు అధికారంలో మేము ఉన్నప్పుడు ఎట్లా పారిపోతాడు Revanth Reddy గారు? అదొకటి మీరు గుర్తించాలి. చర్చకి రమ్మని పిలిచింది అపోజిషన్లో ఉన్న నాయకులు కాదు, ఆయనకు ఎలాంటి పదవి కూడా లేదు కాబట్టి ఆయనతోని చర్చించే అర్హత ఫస్ట్ మా Revanth Reddy ది, ఆయనతో చర్చించే అర్హత కాదు కేటీఆర్ది. ఎందుకంటే వాళ్ళ అయ్య వస్తే కొంచెం ఏమన్నా చెప్పగలుగుతాడు, వాళ్ళ డాడీని పంపించమని చెప్పండి.
అంటే ఇప్పుడు కేసీఆర్ కావాలా కేటీఆర్ కావాలా చర్చలకు?
కేసీఆర్ వస్తే మేము చర్చకి సిద్ధంగా ఉంటాం.
అంటే కేటీఆర్ లాంటి నాయకులతో చర్చించారా మీరు?
కేసీఆర్ లా కేసీఆర్ లాంటి వాళ్ళతో చర్చించే సత్తా మా నాయకుడికి ఉంది. మరి కేటీఆర్ అయితే చిన్న పిల్లగాడు ఆయన ముంగడ, కాబట్టి ఆయనతో చర్చించలేక మేమేదో వేరే పనుల మీద మా అన్న బయటికి వెళ్ళడం జరిగింది.
సో అంటే పదే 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 కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది, ఇచ్చిన పథకాలన్నీ తుంగలో దొక్కింది, ఏం లేదు ప్రజాపాలన అని చెప్పి ప్రజా వైఫల్య పాలన అని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు సార్?
ప్రజాపాలనలో లేదని చెప్పడానికి ఫస్ట్ వాళ్ళకి ఏం చేయాలన్నది అర్థం కావట్లేదు. ఫస్ట్ అంటే వాళ్ళు గతంలో చేసిన పది సంవత్సరాల అరాచకాలు ఎక్కడ బయట పడుతున్నాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు అయితే ఏదైతే వాళ్ళ కళ్ళబుల్లి కబుర్లు చెప్పుకోవడానికి ప్రభుత్వం మీద బురద జల్లడం తప్ప వాళ్ళు నిజాయితీగా మాట్లాడితే వాళ్ళ గుండెల్లో నుంచి ఆలోచిస్తే మాత్రం ప్రభుత్వం ప్రజాపాలన చేస్తుందని వాళ్ళ కళ్ళకు కూడా కనిపిస్తుంది, వాళ్ళ మనసుకు కూడా తెలుసు. కానీ ఏంటంటే ఇదంతా కూడా ఏదో బ్లేమ్ చేయాలి కాంగ్రెస్ పార్టీని అన్న ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు చేయడం జరుగుతుంది.
అక్క మీరు చెప్పండి, అంటే మహిళలకు పెద్ద పీట వేస్తుందని చెప్పుకోవచ్చు ఈ ప్రభుత్వం. మహిళలకు అంటే అన్ని ఉచిత ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఇది మహిళల కోసం కొన్ని సపరేట్ స్కీమ్లు కూడా పెడుతున్నారు. కానీ దీన్ని ప్రతిపక్ష పార్టీ దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు దీని గురించి?
ప్రతిపక్షాల వాళ్ళ ఉనికిని ఎక్కడ కోల్పోతున్నారు? వాళ్ళ ఉనికిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీగా మారిందో అప్పుడే వాళ్ళ ఉనికిని వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవడం కోసం డైవర్ట్ పాలి పాలిటిక్స్ చేస్తున్నారని మీరు అన్నారు కదా, ఇక్కడ మేం కాదు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంది. వాళ్ళ కుటుంబ విషయాల్ని బయటికి రానియకుండా, కుటుంబ విషయాలు ప్రజలకు తెలియనీయకుండా, ప్రజలని ఏదో ఒకటి నోటికి ఏదో వస్తే అది మాట్లాడే విధంగా వాళ్ళు డైవర్షన్ వాళ్ళు చేస్తున్నారు ప్రజలని. ఎందుకంటే కవిత గారికి ఇట కేటీఆర్ గారికి మధ్య జరుగుతున్నటువంటి వారిని ఏదైతే ఉందో అది ప్రజలకు తెలియకుండా ఉండడం కోసం, కప్పిపుచ్చుకోవడం కోసము కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే పనే తప్ప ఇంకోటి కాదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ మహిళలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంక్షేమం అందే పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి గడప గడపకి సంక్షేమం అందించే దిశలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు twenty four by seven work చేస్తున్నారు. కాబట్టి ఆయన చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ గతంలో పది సంవత్సరాలు వాళ్ళు చేయలేకపోయారు. అరే మనం చేయలేకపోయాం కదా, వాళ్ళు చేస్తున్నారు, చేసే వాళ్ళని మనం చేయనీయకూడదు అనే ఉద్దేశంతో బురద జల్లే ప్రయత్నమే తప్ప ఇంకోటి కాదు.
అక్క మీరు చెప్పండి, అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందంటారా?
నెరవేరుస్తుంది. మిత్ర మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, మహిళా సోదరిమణులకు, చూసే మీడియా ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, Revanth Reddy అనే ఒక గాడ్ గిఫ్ట్ అనుకుంటున్నా నేను. ఎందుకంటే అతను అనేది తన ఎలా నిరూపించిందంటే పద్దెనిమిది నెలల్లో ఒక స్కీములు, గృహజ్యోతి, గ్యాస్ అని, బస్ పాస్, బస్సు ఫ్రీ అని, సన్న బియ్యం అని, ప్రతి పథకాలు గవర్నమెంట్కి సంబంధించిన పథకాలను ప్రజల్లో నిరుపేదలు కూడా సన్న బియ్యం తినుకుంటూ అంటే అన్నా నువ్వు చాలా మాకు ఒక సన్న బియ్యం పెట్టి మా కడుపు ఆకలి తీరుస్తున్న దేవుడి అన్నా అనే పేద ప్రజల నోట కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, కవితక్కను పోయి ఒకసారి జనాలల్లో తిరిగి చూడమనండి, రేషన్ షాప్ల కడవై నిలబడమనండి, ప్రజల అభిప్రాయాలు ఏంటో వాళ్ళే చెప్తారు.